ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి విశాఖలో కొకైన్ పట్టుకున్న పోలీసులు కొందరు నిందితులను ఎందుకు కాపాడారు? ఏ తప్పు చేయని మా విద్యార్థి విభాగం నాయకుడిని అరెస్ట్ చేశారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో విద్యార్థి విభాగంతో మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి భేటీ అయితే వాళ్లను డ్రగ్ అడిక్ట్స్ అంటూ మాట్లాడిన హోంమంత్రిపై ఎన్ని కేసులు పెట్టాలి అని ప్రశ్నించిన టీజేఆర్ సుధాకర్ బాబు, మాజీ శాసనసభ్యులు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ.
విశాఖపట్నం పోలీసులు థామస్ అనే వ్యక్తి 25 గ్రాముల కొకైన్ని పుస్తకం మధ్యలో పెట్టుకొని వచ్చింది, పట్టుకున్నారు పోలీసులు విశాఖపట్నంలో. అతను అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాకి ఇవ్వటాన్ని ప్రత్యక్షంగా అక్కడే అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ అలియాస్ మున్నాని ఎంక్వైరీ చేస్తే పోలీసులకు విస్తృత పోయే సమాచారాలు వచ్చినాయి. మున్నాను విచారిస్తే మరో ముగ్గురు దొరికారు. మున్నా ద్వారా సమాచారం తీసుకున్న పోలీసులు మొత్తం 5 మందిని ఆ రోజే అరెస్ట్ చేశారు. 5 మంది విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఉంచారు. థామస్ని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నా ద్వారా డ్రగ్స్ తీసుకుంటున్న ముగ్గురు కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేల కొడుకుల్ని, ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూటమి నాయకులకు ఆర్థిక వనరులను సమకూర్చిపెట్టే నాయకుడు యొక్క కుమారుడిని పట్టుకున్న మాట వాస్తవమా కాదా చంద్రబాబు నాయుడు గారు? ఈ పట్టుకున్న వాళ్ళని మొత్తం 5 మందిని పట్టుకుంటే హుటాహుటిన స్థానిక ఎంపీ ఆ కమిషనర్ గారిని ఫోన్లో మాట్లాడుతూ, వారు నాకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదని చెప్పిన మాట వాస్తవమా కాదా? తొలి రోజు ప్రెస్ మీట్ పెట్టి కేవలం ఇద్దరిని మాత్రమే అరెస్ట్ చేశామని సిపి ఎందుకు చెప్పాడు? ఐదుగురిని పట్టుకొని అరెస్ట్లో మాత్రం థామస్ని, అక్షయ్ కుమార్ అలియాస్ మున్నాని మాత్రమే అరెస్ట్ ఎందుకు చూపించారు? ఆ మిగతా ముగ్గురు వివరాలు ఏమిటి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఆ ఇద్దరిని దాచిపెట్టారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరు వాళ్ళిద్దరు? ఈ దర్యాప్తు యొక్క వ్యవహారాన్ని మీ పార్టీకి సంబంధించిన పిల్లలు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి పోలీసులను భయపెట్టి, పోలీసులను ఒత్తిడి చేసి ఆ కూటమి నాయకుల సంబంధిత పిల్లలను వదిలేసిన మాట వాస్తవమా కాదా? సోమవారం ప్రెస్ మీట్ చేసిన గౌరవ హోంమంత్రి గారు అనితమ్మ గారు అసలు ఈ కేసుకు సంబంధించి మాటే మాట్లాడలేదు. తుత్మంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతుంది. మా పార్టీ కేంద్ర కార్యాలయంలో విద్యార్థి విభాగానికి సంబంధించిన సమావేశం జరుగుతుంటే దాని మీద మాట్లాడుతుంది. అంత రాజకీయ చొరవ ఉన్నటువంటి వారు ఆవిడ యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్న హోంశాఖ పరిధిలో డ్రగ్స్కు సంబంధించిన కొకైన్ పట్టుకొని 5గురిని అరెస్ట్ చేస్తే మీ ప్రెస్ మీట్లో మీరు చెప్పరామ్మా? మీ ప్రెస్ మీట్లో మీరు మాట్లాడరా? డ్రగ్స్ గురించి ఎలక్షన్కు ముందు ఓ ప్రకటనలు చేసేశారు కదా, చంద్రబాబు నాయుడు చేశాడు, పవన్ కళ్యాణ్ చేశాడు. ఎక్కడో ఒక పెద్ద కంటైనర్ నిండా డ్రగ్స్ దొరికితే ఆ డ్రగ్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళేనని, ప్రకాశం జిల్లాకు సంబంధించిన వాళ్ళేనని, వాళ్ళు మా పార్టీకి సంబంధించిన వాళ్ళని ఓ తెగ మీరు రకరకాలుగా అంటగట్టే కార్యక్రమం చేశారు కదా. ఇప్పుడు ఈ దొరికిన కొకైన్ సంగతి ఏమిటి అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళని విడిచిపెట్టినంత వరకు ఓ కూటమి ఎమ్మెల్యే సిపి కార్యాలయంలో తిష్టవేసి అక్కడే కూర్చొని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి సంబంధించిన బిడ్డలను, వాళ్ళ కుమారులను విడిపించుకునేదాకా అక్కడే ఉన్న మాట వాస్తవమా కాదా? ఇవన్నీ మేం మాట్లాడుతుంటే, వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొండారెడ్డి అనే ఒక అమాయకుడిని అరెస్ట్ చేసి కొండారెడ్డికి డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు, డ్రగ్స్ కేసులోనే అరెస్ట్ చేసినట్టుగా చూపిస్తే నిజమేనేమో అని కొంత ఆందోళన చెందాం మేము. కానీ వారి తండ్రి గారు స్వయానా ఈ కేసుని వాళ్ళ పిల్లాడి దగ్గర నుంచి నిజాలన్నీ తెలుసుకుని అసలు ఏం జరిగిందని కనుక్కొని వాళ్లే స్వయంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే కొండారెడ్డి అరెస్ట్ చేసిన టయానికి మిగతా ఇద్దరిని అరెస్ట్ చేసిన టయానికి వ్యత్యాసం ఉంది. ఎప్పుడో 5:20 కొండారెడ్డి అరెస్ట్ని చూపిస్తే ఉదయం 11 గంటల సమయంలోనే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కొండారెడ్డి మీద కథనాలు వచ్చినాయి, హోంమంత్రి గారు మాట్లాడేశారు. ఆ ఇద్దరిని కలిపి ముగ్గురిని కలిపి ఒకే చోట అరెస్ట్ చేశామని చూపించింది ఎఫ్ఐఆర్లో. మేము డిమాండ్ చేస్తున్నాం, కొండారెడ్డి అరెస్ట్ ఏ సమయంలో జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది, మీరు అరెస్ట్ చేసిన పోలీసు పరిధి ఎక్కడా, నిజంగా ఆ అబ్బాయి ఉన్న పోలీసు పరిధి ఎక్కడా, ఆ అబ్బాయి ఉన్న మద్దెలపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు అరెస్ట్ చూపిస్తే ఆయన నివసించేటువంటి ఇల్లు ఏ police station, 4th town police station పరిధిలో ఉన్నమాట వాస్తవమా కాదా?
ఇవన్నీ కప్పిపుచ్చి ఒక కథనాన్ని అల్లి ఒక అమాయకుడైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని దీనిలో ఇరికించడానికి విఫల ప్రయత్నాలు చేసింది. చిట్ట చివరికి అది ఒక డొల్ల కేసుగా, అది ఒక భయంకరమైన కుట్రగా ఈ రోజున ఈ సభ్య సమాజానికి తెలిసిపోయింది. ఎక్కడ కూడా ఏ ఒక్కరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీతి నియమాలకు, ధర్మాలకు నికార్సైన నాయకత్వాన్ని నిన్న కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థి లోకంతో మాట్లాడుతూ ఎలాంటి సందేశం ఇచ్చాడు? అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు. మీలో నుంచి నాయకులు పుట్టాలని చెప్పాడు. ఈ సమాజాన్ని మీరే నడిపించాలని చెప్పాడు. మిమ్మల్ని చూస్తే తప్పు చేసేవాడికి భయం కలగాలని చెప్పాడు. నాయకుడు అంటే నీలాగా ఉండాలని, కాళ్ళ దగ్గరేసుకునేటట్టు ఉండాలని చెప్పాడు. అలాంటి నాయకుడు ఓ పక్కన మాట్లాడుతుంటే మా పార్టీ కేంద్ర కార్యాలయంలో మా విద్యార్థి విభాగంని మేం కూర్చోబెట్టుకుని మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలోని నలుమూల నుంచి 175 అసెంబ్లీల నుంచి విద్యార్థి విభాగానికి సంబంధించిన నాయకులు ఇక్కడికి వస్తే ఏమన్నారండి హోంమంత్రి గారు? వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకునేటువంటి యువకులు అంటారా? డ్రగ్స్ తీసుకునే వాళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి మాట్లాడతారా? ఇదేనా మీ బాధ్యతాయుతమైన మీ హోంమంత్రి పదవికి మీరు చేసే న్యాయం? ఇది సహేతుకమైన వ్యాఖ్యలేనా? మీ మీద ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వ్యాఖ్యలను బట్టి మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? మా బిడ్డల్ని డ్రగ్స్ తీసుకునే వాళ్ళన్నా మీ మీద ఎన్ని కేసులు పెట్టాలండి? అంటే హోంమంత్రి స్థానంలో కూర్చొని మీరు ఏమైనా మాట్లాడొచ్చా? ఎలాగైనా మాట్లాడొచ్చా? పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎవరితో మేము మాట్లాడటానికి వీలే లేదా? ఎవరి కార్యాలయానికి రావడానికే వీల్లేదా? మీ నాయకత్వంతో, జయచందర్ రెడ్డి నాయకత్వంలో తయారు చేయబడుతున్న ఆ దొంగ మద్యం, నకిలీ మద్యం ఆ షాపులోకి వచ్చిందేమో, అమాయకుడని పిల్లాడు క్వాంటిటీని ఎక్కువ తాగి మరణించాడేమో. ఆ మరణానికి కారకులు ఎవరు ఇప్పుడు? అది అడిగితే తప్ప. అందుకని శ్రీహరి గారికి నోటీసులా? ఈ ప్రశ్నలే సోషల్ మీడియాలో అడిగామండి. ఇప్పుడు డయాస్ మీద అడుగుతున్నాం, రైట్ ట్రయల్గా అడుగుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం. కర్నూలులో ఆ మద్యం ఎక్కడ అమ్మారు, ఎలా అమ్మారు, ఎవరు అమ్మారు, ఏ షాపులు అమ్మారో దయచేసి వెంటనే ఈ సమాజానికి చెప్పండి.